తెలంగాణ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా విద్యా సంవత్సరం ప్రారంభోత్సవం రోజున ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థిని విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోటుబుక్లు, యూనిఫామ్స్ అందించడం ఘనమైన చరిత్ర అని హన్మకొండ జిల్లా వేలేరు ఎంపీపీ కేశిరెడ్డి సమ్మిరెడ్డి అన్నారు. బుధవారం వేలేరు మండల కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గౌరిశెట్టి రాజన్న, మండల ప్రజా పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు లీలాభాయి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సమ్మిరెడ్డి హాజరై మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే విద్యపై ప్రత్యేక శ్రద్ధ వహించి అమ్మ ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దడమే కాకుండా విద్యార్థులకు సకాలంలో పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్స్ అందించి అమ్మ ఆదర్శ పాఠశాలలుగా తీర్చిదిద్దుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు గౌరిశెట్టి రాజన్న, లీలాభాయి, చైర్మన్లు భైరిరాణి, డబ్బెట రాజమణి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అమ్మ ఆశ పాఠ పాఠశాల కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు పాఠశాల ఓపెనింగ్ రోజే మరి విద్యార్థులకు ముందు చూపుతో ప్రభుత్వం మరి పుస్తకాలు, మరి నోట్బుక్స్, మరి స్కూల్ యూనిఫామ్లు పంపిణీ చేయడం జరిగింది. మరి గతంలో కూడా ఎప్పుడో ఇచ్చేది కానీ టైంకు ఇవ్వ ఇవ్వకపోయేది. మరి ఈసారి ప్రభుత్వం ముందుగానే స్కూల్ ఓపెనింగ్ రోజే ఇవ్వడం చాలా సంతోషం. మరి దీనికి ఆదర్శ పాఠ పాఠశాల కమిటీ వాళ్ళు చొరవ తీసుకొని మరి వాళ్ళే స్వయంగా తయారు చేసి ఇచ్చిన దుస్తులు మరి వాళ్ళ విద్యార్థులకు మరి తెలంగాణ ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మరి విద్యార్థులకు మరి విద్యార్థులకు విద్యార్థుల కోసం దాదాపుగా ఒక విద్యార్థికి ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఎంతో ఆదర్శంగా ప్రభుత్వ పాఠశాలలను మరి స్ట్రెంత్ చేసుకుంటా అన్ని మన మన మండలంలో నలభై లక్షల రూపాయలతోటి మరి అన్ని పాఠశాలలకు రిపేర్ చేయడం జరిగింది. మరి గతంలో ఎంతో అధ్వానంగా ఉండే పాఠశాలను మరి ప్రభుత్వము సమ్మర్ హాలిడేస్లోనే అన్ని పాఠశాలను అభివృద్ధి చేసి మరి అభివృద్ధి కమిటీలు కూడా మరి మహిళలకు మహిళా గ్రూపులకు ఇవి ఇచ్చి మరి ఎంతో ప్రోత్సహించి మరి మన తెలంగాణ ప్రభుత్వం రాబోయే రోజుల్లో కూడా ఇంకా విద్యార్థుల కోసం, పాఠశాల కోసం, స్కూళ్ళ కోసం ఎక్కువ నిధులు వెచ్చించి మరి ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మరి చేయాలని చెప్పి మేము ఆశిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేటి బడిబాట ప్రోగ్రాం తోటి ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళేటువంటి పిల్లలకు మన పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ధీటుగా ఉండేటట్లు నేడు పాఠ్యపుస్తకాలు, ఉచిత దుస్తులు, నోటు పుస్తకాలు సరఫరా చేయడం జరిగింది. కావున ప్రజలందరూ ఆలోచించి ప్రభుత్వ బడిలో పిల్లల్ని చేర్పించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.